అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు భారీ శుభవార్త అయితే వచ్చిందండి. అతి త్వరలోనే కూటమి ప్రభుత్వం annadata sukhibhava మరియు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన నిధులను అయితే విడుదల చేయబోతోంది. అయితే ఈ నిధులు ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయి, రైతన్నలు ఈ నిధులు పొందాలి అంటే మూడో విడతకు సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఏమేం చేయాల్సి ఉంటుంది, అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే ఉందండి. ఆ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి సంబంధించిన సమాచారం ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్తనైతే ఇచ్చిందండి మన కూటమి ప్రభుత్వం. annadata sukhibhava ద్వారా ఇరవై వేల రూపాయల సాయాన్ని అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇరవై వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. రైతన్నలు వ్యవసాయంలో నష్టపోకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి అనుసంధానంగానే annadata sukhibhava పథకం కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో రైతన్నలు కన్నీళ్ళు కంటనీరు పెట్టుకోకూడదనే ఉద్దేశంతో వాళ్ళకు పెట్టుబడి సాయం అందాలని, పంట నష్టాలు జరిగినప్పుడు పంట నష్ట పరిహారం పొందాలని ప్రభుత్వం అయితే భావించింది. అందుకే మనకు annadata sukhibhava పథకాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఫార్మర్ పెట్టుబడి ఎప్పుడైనా పంట నష్టపోయినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులను అయితే ఆదుకోవడం జరుగుతోంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒక విడతనైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే మూడు విడతల్లో మనకు annadata sukhibhava రావాల్సి ఉండగా రెండు విడతలు అప్పుడే పూర్తి అయ్యాయి. ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదులో annadata sukhibhava మొదటి విడత అయితే విడుదల అయిందనమాట. దీంట్లో ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండేది, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇక నవంబర్లో annadata sukhibhava రెండవ విడత విడుదలైంది. దీంట్లో కూడా ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అయితే చేరిపోయింది. ఇక ఆరు వేల రూపాయల్లో నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఈ డబ్బులు వచ్చేసి మనకు అతి త్వరలో మార్చి నెల మొదటి వారంలో ఖచ్చితంగా విడుదల కాబోతున్నాయండి. మార్చి నెల మొదటి వారంలో అయితే ఈ డబ్బులు రాబోతున్నాయి. మనకు పీఎం కిసాన్ డబ్బులు పడిన వెంటనే మనకు annadata sukhibhava డబ్బులు కూడా పడడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఆలస్యం కావడంతో annadata sukhibhava కూడా ఆలస్యం అవుతోంది. అంతేకాని annadata sukhibhava మనకి ఎప్పుడో రిలీజ్ కావాల్సి ఉందండి. కానీ డేట్స్ అయితే మారుతూ వస్తున్నాయి. పీఎం కిసాన్ లేట్ అవ్వడంతో annadata sukhibhava కూడా లేట్గా వస్తుందన్నమాట.
ఇక అన్నదాత సుఖీభవకు ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి ఆరు వేల ఆరు వందల కోట్లు అంటే ఇది గత గత బడ్జెట్తో పోలిస్తే చాలా ఎక్కువ అండి. అయితే కౌలు రైతులకు కూడా ఇరవై వేల రూపాయల సాయం అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మొదటి రెండు విడతల్లో కౌలు రైతులకు ఈ డబ్బులు అయితే అందలేదు. అయితే ఈ కౌలు రైతులకు మూడో విడతలో ఒకేసారిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోంది. కౌలు రైతులకు సొంత భూమి ఉండదు కాబట్టి సొంత భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అయితే కౌలు రైతుకు ఈ పీఎం కిసాన్ డబ్బులు రావు కాబట్టి ఈ ఆరు వేల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుందండి. ఆరు వేల రూపాయలు ప్లస్ పద్నాలుగు వేల రూపాయలు మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారిగా రైతన్నల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి. అయితే కౌలు రైతులకు కౌలు రైతు గుర్తింపు కార్డులు సిసిఆర్సి కార్డ్స్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉన్న రైతులకు మాత్రమే కౌలు రైతులుగా గుర్తించి వాళ్ళకి ఇరవై వేల రూపాయలు వేయడం జరుగుతుందన్నమాట. ఈ డబ్బులు వచ్చేసి డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుందండి. అయితే ఈ కౌలు రైతులు కూడా మనకు అర్హత అయితే పొందారు అన్నదాత సుఖీభవకు. అయితే ఈ annadata sukhibhava డబ్బులు నెక్స్ట్ టైం నుంచి రావాలి అంటే ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలని చెబుతోందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే పదకొండు సంఖ్య పదకొండు అంకెల ఒక సంఖ్య అన్నమాట. ఈ farmer registration I D same to same Aadhaar కార్డులో ఉన్న నంబర్ లాగానే ఉంటుందన్నమాట. ఇది పదకొండు నంబర్లు ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ ఐడిని ఖచ్చితంగా కలిగి ఉండాలి రైతన్నులందరూ అని చెబుతోంది. పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, annadata sukhibhava డబ్బులు రావాలన్నా, పంట నష్టపరిహారం పొందాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా, ఇన్సూరెన్స్ డబ్బులు రావాలన్నా, ఇలా ఏ పంటకు సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా మీకు ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఉండాలి. రైతన్నలందరూ ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నట్టయితే మీరు డైరెక్ట్గా మీరే సొంతంగా చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతానండి. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్టయితే మీరు డైరెక్ట్గా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి మీరు అప్లై చేసుకోవడానికి మీకు మీ దగ్గర ఏమేమి ఉండాలి అంటే పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలండి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీరు సొంతంగా మీరే రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. లింక్ పైన క్లిక్ చేసినట్టయితే మొదట మీ ఆధార్ నంబర్ అడగడం జరుగుతుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే ఆధార్ నంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీకు మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసినట్టయితే చివరిగా మీకు పదకొండు అంకెల ఫా ఒక ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే రావడం జరుగుతుంది. ఈ ఐడిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. దీన్ని ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీరు ఫ్యూచర్లో మీరు ప్రతి పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఈ పథకంలో మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అడగడం జరుగుతుంది. అప్పుడు మీరు ఈ ఐడిని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి సంబంధించి కొత్త సమాచారం అయితే ఉందండి.
ఇక మనకు ఈకేవైసీ ప్రక్రియ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. annadata sukhibhava డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా ఈకేవైసీ ప్రక్రియ ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ప్రక్రియ పిఎం కిసాన్కు సపరేట్గా, అన్నదాత సుఖీభవకు సపరేట్గా చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాలనుకుంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీరు మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేస్తే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి అవుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈకేవైసీ ప్రక్రియ మీరు ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడే చేసుకోవాల్సి ఉంటుందండి. రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ రైతు వ్యవసాయ సహాయకులు ఉంటారు. వాళ్ళని కలిసినట్టయితే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. ప్రతి విడత రిలీజ్కి ముందు ఈకేవైసీ అనేది మీరు ఒకసారి ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయాల్సిన ప్రక్రియ. ఇంకా ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా అవసరం అండి. మీరు లింకింగ్ ఎన్పిసిఐ లింకింగ్ ఉందో లేదో ఒకసారి సరిచూసుకోండి. ఇదండి మనకు annadata sukhibhava పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి మీరు సొంతంగా అప్లై చేసుకోవాలనుకుంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.